అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన చేపట్టినా సరే అది ప్రజల్లోకి బలంగా వెళ్తూ ఉంది. సో ఆయన ఏ సమస్య మీద అయితే స్పందిస్తారో ఆ సమస్య ప్రజల్లోకి బలంగా వెళ్తూ ఉంది, నాయకులకు కూడా దాని సమస్య ఏంటనేది అర్థమవుతుంది. సో మొట్టమొదటి నుంచి మనం చూసుకుంటే మిర్చి రైతులు కానివ్వండి, పొగాకు రైతులు కానివ్వండి, అంటిక రైతులు కానివ్వండి, ఇవన్నీ ఆయన పర్యటించడం, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మొన్న ఏదైతే కాకాని గోవర్ధన్ గారిని కలవడానికి నెల్లూరు జిల్లా నెల్లూరు ఉన్నటువంటి జైల్లోకి ఆయన వెళ్ళాలనుకొని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మూడో తారీఖున వెళ్ళాలని పది రోజుల నుంచి కూడా ప్లాన్ చేయడం జరిగింది. సో ఎలిపేటకి కొన్ని చోట్ల వైసీపీ నాయకులు అక్కడ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి స్థలాన్ని కేటాయిస్తే ప్రభుత్వం వారేమో అక్కడ కాదు ఇక్కడ కాదని చెప్పేసి ఎక్కడో ముళ్ళ పొదల్లో చూపించడం జరిగింది. అక్కడి నుంచి వెహికల్స్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటనని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చిత్తూరు జిల్లాలో మామిడికాయ రైతులు తీవ్రంగా నష్టపోయారు, మామిడికాయ ఎక్స్పోర్ట్ లేకుండా వాళ్ళు కొనలేదని చెప్పేసి ప్రభుత్వం దాన్ని పరామర్శించడానికి వెళ్తూ ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాకుండానే ఏదైతే మామిడికాయని మేము కొనేసామని చెప్పేసి అక్కడ అధికారులతో చెప్పిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. సో అలాగే ఏదైతే ఈ మామిడికాయ రైతులు నష్టం వచ్చిందని చెప్పేసి అదే మామిడికాయల్ని టాటర్లతో రోడ్ల మీద పాడేసినటువంటి ఫోటోలు కూడా మీరు చూసే ఉంటారు ఈ గత వారం రోజుల నుంచి కూడా. సో మామిడికాయలు కొనేసిందని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. సో అదే రైతులు బాధతోటి హృదయ విధవాకారంతో వచ్చి అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లని నరికేయటం కూడా జరిగింది. ఎందుకంటే బాధతోటి ఇంతలా పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు, అవి అనవసరంగా రోడ్ల మీద పాడేసి వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెట్లు కొట్టేయడం జరిగింది కొన్ని చో అక్కడ కొన్ని చోట్ల. సో వాళ్ళ మీద మళ్ళా ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి మీరు ఎలా చేయకూడదని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ ఫైన్లు వేయటం ఇవన్నీ జరిగాయి. సో కొంతమంది ఏం చెప్తా ఉందంటే ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు నలభై ఏళ్ళకి పైబడినటువంటి చెట్లని కొట్టేశారు, అవి కాయలు కాయట్లేదని చెప్పేసి ఒక వర్షన్ అయితే వినిపిస్తూ ఉంది. సో నిన్న ఆ జిల్లాలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి ఏవైతే ఈ చెట్లు ఉన్నాయో ఈ చెట్లు నలభై ఏళ్ళకి పైబడిగా ఉన్నాయని అందుకే కొట్టేశారని చెప్పేసి ప్రభుత్వం అధికారులు మీ దగ్గరికి ఎవరైనా వచ్చి అడిగితే మీరు ఈ విధంగా చెప్పాలని చెప్పేసి రైతుల్ని భయపెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉందని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కాకాని గోవర్ధన్ గారి పర్యటన కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చివరి వరకు వెళ్తారనుకున్నటువంటి ఆయన తాడేపల్లి నుంచి మూడు వందల కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి వస్తుంది. సో ఇబ్బందులు నెలకొంటాయని చెప్పేసి ఆయన ఆ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. సో రేపు మళ్ళా తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా పర్యటన అని చెప్పేసి చెప్పడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా. సో ఆ పర్యటన చుట్టూ ఎన్ని వివాదాలు ఉంటాయో ఏంటనేది చూడగలగాలి. అసలు ఈ పర్యటన అయినా చేసి ఆ రైతులకి, ఆ మామిడికాయ రైతులకి అండగా నిలబడతారా, లేకపోతే ఈ పర్యటన కూడా ఈ ప్రభుత్వం అనేది అడ్డుకుంటుందో లేదో చూడగలగాలి.